Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని, నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news, second December two thousand twenty four. First ఒక disclaimer: it is education purpose only. I'm not a SEBI advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. అండ్ మీకు ప్రతిసారి చెప్తున్నా, మనం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఎప్పుడు హ్యాండ్ ఉండాలని. చాలామంది చే- చేసే తప్పు ఏంటంటే, స్టాక్ మార్కెట్ ఒకటేసారి డబ్బు పెట్టేస్తారు. తర్వాత మార్కెట్ తగ్గి షేర్ తగ్గిన తర్వాత మళ్ళీ కొనడానికి వీలు ఉండదు. కాబట్టి ఎప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ తగ్గుంటే, మంచి షేర్ తగ్గినప్పుడు వెంటనే కొన్ని లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మీరు గమనించి ఉంటారు. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ అనేది నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, ఎప్పుడూ రెడీమేడ్గా ఉంచుకోవడం అనేది మంచిది. అండ్ ఈరోజు మామూలుగానే గుడ్ బుల్ చార్ట్ కింద బ- ఈ షేర్ కూడా మనం మా- ఇక్కడ ఇచ్చే షేర్స్ అన్ని అన్ని ఫండమెంటల్ షేర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ షేర్ కూడా ఒక వి- వివిధ కారణంలో తగ్గినా కానీ బై ఆన్ డిప్స్ కింద, అంటే five minimum five percent ten percent తగ్గినప్పుడు యావరేజ్ చేస్తే మీకు తొందరగా బయటపడి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మంచి కంపెనీ వెల్స్పన్ ఎంటర్ప్రైజెస్. ఇది నేషనల్, ఇంటర్నేషనల్ సంబంధించిన కంపెనీ, మంచి కంపెనీ. దీని యొక్క కరెంట్ టెక్నికల్ బాగుంది, ఫండమెంటల్ మంచి కంపెనీ, టెక్నిక్ కూడా బాగుంది. Current market five thirty three, highest six nineteen పోయింది, లోయెస్ట్ టూ ఎయిటీ పోయింది. Best buy five five thirty five. ఇక్కడ నుంచి ఒక టూ రూపీస్ పెరిగిన తర్వాత ఇక్కడ ఎక్స్పోజ్ తీసుకోవాలి. అక్కడి నుంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. Target short term five seventy, long term six thirty. So టెక్నికల్గా ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. అంటే షేర్లో స్ట్రెంత్ ఉంది. ఆ స్ట్రెంత్ కూడా డైలీ, వీక్లీ, <coughs> మంత్లీ బేస్ ఉంటుంది. డైలీ అయితే ఫార్టీ ఫైవ్ ఉండాలి, ఇప్పుడు సిక్స్టీ ఉంది. వీక్లీ ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి, ఫిఫ్టీ సిక్స్ ఉంది. మంత్లీ సెవెంటీ సిక్స్టీ ఉండాలి, సెవెంటీ వన్. ఇవన్నీ జస్ట్ టెక్నికల్గా కొన్ని పారామీటర్స్ అన్నట్టు. ఆ, అది మీరు కూడా మీరు ఓన్ రీసెర్చ్ చేసి ఇందులో పెట్టుబడి పెట్టడానికి డిసైడ్ చేసుకో చేసుకుంటారని భావిస్తున్నాను. And U S A market, Europe market and Asia market, ఈ మూడు మార్కెట్ మనం గమనించాలని ప్రతిరోజు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మన మార్కెట్ కూడా వీటి మార్కెట్ యొక్క కదలికను బట్టి, వీటి యొక్క గమనాన్ని బట్టి కూడా మన మార్కెట్ డిపెండ్ అయి ఉంటుంది. యూఎస్ఏ మార్కెట్ ఫ్రైడే నాడు మొత్తం లాభాల బాట ముగిసింది. అట్లనే యూరోప్ మార్కెట్ కూడా లాభాల బాట ముగిసింది. ఆసియా మార్కెట్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు లాభాల బాట నడుస్తుంది. అది ఒక జపాన్ తప్పించి. సింగపూర్ నిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అప్లో ఉంది మార్నింగ్ స్టార్ట్ అయిన బిజినెస్. చైనా కూడా two fifty, Taiwan four fifty, ఒక జపాన్ మాత్రం సెవెంటీ డౌన్ అయింది. సో మన మార్కెట్ ఈరోజు కూడా గ్యాప్ అప్తో అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ కూడా జరగవచ్చు. కాబట్టి రెండు కూడా గమని మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. సో ఇండియన్ మార్కెట్ కూడా మన యథావిధంగా మన ఫారినర్స్ మన ఫ్రైడే నాడు సోల్ చేశారు four thousand three eight three. మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఫైవ్ థౌసండ్ సెవెన్ ఎయిట్ చేశారు. ఇది ఇది ఆల్మోస్ట్ కరోనా తర్వాత మనం ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్ కంటిన్యూ కొనుగోలు చేస్తున్నారు. ఇంతకుముందు అయితే మనం ఫారినర్స్ కొన్నప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్ కూడా అమ్మేవారు. దాని మార్కెట్ విపరీతంగా పడిపోయేది. ఇంత మార్కెట్లో ఇంత అయినా కానీ మార్కెట్ క్రాష్ కావడం లేదు, అది గుర్తించండి. బట్ ఎందుకంటే మంచి మనం మార్కెట్ను కొద్దిగా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అండ్ ఫ్రైడే నాడు Nifty, bank Nifty and Sensex, mid cap, small cap మొత్తం పెరిగాయి. ఇవన్నీ పాయింట్స్ ఒక బ్రాకెట్లో ఉన్నాయి, గమనించండి. అండ్ ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది. ఇండియా విక్స్ అనేది వలాటిలిటీ గమనిస్తుంది. ఇది పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గుతుంది. సో దీన్ని బట్టి మనం కూడా మార్కెట్లో బిజినెస్ చేయొచ్చు. అండ్ పీసీఆర్ నిఫ్టీ రేషియో, ఇది పుట్కా రేషియో సూచిస్తుంది. ఇది ఎప్పుడైతే వన్ కన్నా ఎక్కువ ఉంటుందో బుల్లిష్గా ఉన్నట్టు, వన్ కంటే బిలో ఉంటే బేరిష్గా చెప్తుంటే టెక్నికల్గా. సో ఇప్పుడు వన్ పాయింట్ జీరో ఎయిట్ ఉంది కాబట్టి ఈరోజు మార్కెట్ బుల్లిష్గా ఉండే అవకాశం ఉంది దీని ప్రకారం. సో మనం వార్తకి వెళ్దాము. ఈనాడులో ఎన్సీసీ బ్యాగ్స్ దానికి ఆర్డర్ వచ్చింది three thousand three eight nine. ఎన్సీసీకి మీకు చెప్పిన ఫండమెంటల్ షేరు ప్రతి తగ్గింపు అది తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అమృత అమరావతి అమరావతి నుంచి కూడా దీనికి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉన్నది. సో ముందు ముందు మంచి మంచి కంపెనీ మంచి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ జొమాటో కూడా eight thousand five crores funds collect చేసినట్టు వార్త వచ్చింది. ఇప్పుడు జొమాటో, స్విగ్గీ రెండు కంపెనీలు వచ్చినాయి కాబట్టి ఈ రెండు కూడా కొత్త జనరేషన్ కంపెనీ, ఫ్యూచర్ కొద్దిగా చాలా డిమాండ్ ఉంది, మీకు తెలుసు. సో ఈ షేర్లను మనము తగ్గినప్పుడు కొనే కింది లెవెల్లో వచ్చాయని గుర్తించండి. అట్లనే health services are up to by day ఒక వార్త వచ్చింది. హెల్త్ సర్వీస్ ఇండియాలో ఇంక్రీజ్ అవుతుంది. అంటే హెల్త్కి సంబంధించిన షేర్స్ అపోలో హాస్పిటల్ కానీ నారాయణ కానీ ఇలాంటి షేర్లు ఫ్యూచర్ చాలా పెరుగుతుంది. ఎందుకంటే హెల్త్ కాన్షియస్, హెల్త్ ఇన్సూరెన్స్ అన్ని చాలామంది చేస్తున్నారు కాబట్టి ఈ సర్వీసెస్ చాలామంది తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్లు కంప్లీట్ కంపల్సరీగా పెరిగే అవకాశం ఉన్నట్టు దీని యొక్క వార్త యొక్క ఉద్దేశం. అంటే సాక్షిలో L P gas price rupees fifteen rupees above hike చేసినట్టు. సో దీని మూల గ్యాస్ గ్యాస్ సంబంధించిన షేర్స్ పెరిగే అవకాశం ఉంది. ఐజీఐ, ఎల్జీఐ, మన గుజరాత్ గ్యాస్ అవి గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో సబ్బులు మరింత ప్రియ పెరిగాయని ఇన్వెస్టర్ అనేది దీన్ని బట్టి హిందుస్థాన్ లివర్, సబ్బులు కంపెనీ కంపెనీ విప్రో లాంటి షేర్లు కొద్దిగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో Aster Aster health health care అనేది ఈ మధ్య లైమ్ లైట్ వచ్చింది. అది చాలా మందితో ఎమో పెట్టుకుంది, బ్లాక్ స్టోన్తో కూడా ఎమో పెట్టుకుంది నార్త్ అమెరికాలో. ఈ షేర్ కూడా చాలా పెరిగింది, ఇంకా పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. And Aster D M adds quality ranks in India అని కూడా ఒక వార్త వచ్చింది. సో అది కేర్ హాస్పిటల్ కూడా మెర్జ్ కాతుంటే వార్త వస్తుంది కాబట్టి ఈ షేర్లు మంచి లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది ఈరోజు. అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన గోద్రేజ్ ప్రాపర్టీస్ కూడా అది ఒక సిక్స్ థౌసండ్ క్రోర్స్ను క్యూఐబ్ ద్వారా కలెక్ట్ చేయబోతుంది. ఎప్పుడైతే ఫండ్స్ కలెక్ట్ చేస్తారో దానికి ఫ్యూచర్లో దానికి ఇన్కమ్, రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఎందుకంటే వీళ్ళు ఈ డబ్బంతా వాళ్ళ డెవలప్మెంట్కి ఉపయోగపడతారు. అది కంపెనీ యొక్క ఇంపాక్ట్ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ డెవలప్మెంట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద టాటా స్టీల్ గేల్ ఉంది. ట్రెండింగ్ షేర్ అంటే సో దీనిలో కింద మన డిమాండ్ పెరిగి ట్రెండింగ్లో వస్తుంది, పెరిగే అవకాశం ఉన్నట్టు నాకు ఉద్దేశము. సో రెండు కూడా మంచి కంపెనీలే, ఫండమెంటల్ కంపెనీస్లే అవి అన్నీ గుర్తించండి.
బిజినెస్ లైన్స్లో బ్రోకర్ కాల్ కింద ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ ఇచ్చారు. ఇది ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ, మంచి పనితీరు కనిపిస్తుంది. మంచి మంచి దాని యొక్క రిజల్ట్ బాగుంది. ముందు ముందు కూడా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. అట్లా బ్రోకర్ కాల్ కింద కూడా గల్ఫ్ ఆయిల్ ఇచ్చారు. రెండు కూడా ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీసే. సో ఏ సైడ్ ఫండమెంటల్స్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వచ్చినప్పుడు మార్కెట్ సిస్టమ్ బట్టి దాన్ని యావరేజ్ చేస్తూ పోతే బాగుంటుందని ఒక నా ఆలోచన. ఇందులో P N B P N B Bank of India revises M C R application upwards ఇచ్చారు. దీని మూలంగా దీని మీద ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి రెండు కూడా మంచి కంపెనీస్. ప్రసాద్ చెప్పిన P N B Bank of India, P N B అయితే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ మనం రికమెండ్ చేస్తున్నాము. సో ఈ రెండు కూడా లాంగ్ రన్లో ఉపయోగపడే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ ఎంసీఏడి క్రాస్ ఓవర్ కింద జిఎస్ఎల్ ఇచ్చారు. గుజరాత్ స్టేట్ పెట్రోల్ లిమిటెడ్ ఇవి బులిష్గా ఉన్నట్టు దీని యొక్క మీనింగ్. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ పీసీబీఎల్ కూడా ఇచ్చారు. ఇది ఒక గుజరాత్తో ముందర ప్లాంట్ ఎక్స్పాన్షన్ అవుతున్నట్టు. సో ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, పెరిగాల్సి ఉంది. మనం ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీలు మంచి కంపెనీ కొనాలి, అప్పుడే అందులో మంచి పెరుగుదల కనిపిస్తుంది. తగ్గినా కానీ తర్వాత తొందరగా పెరిగేటివి ఈ షేర్ అని కూడా గుర్తించండి. నెక్స్ట్ వార్త పవర్ మేక్ ప్రాజెక్ట్స్ మీద ఒక ఆర్డర్ వచ్చింది. అది నాకు ఆర్డర్ వచ్చినట్టు ఇది ఈ మధ్య కొత్త లిస్ట్ అనుకున్న కంపెనీ అనుకుంటే బహుశా ఫైవ్ టెన్ క్రోర్స్, అది గుర్తించండి. ఇక్కడ ఏ షేర్ అయినా కానీ ఈరోజు పెరిగే పెరగడానికి అవకాశం ఉంటుంది, మళ్ళీ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికల్ లెవెల్ చూడాలి. టెక్నికల్ లెవెల్ కంటిన్యూగా పెరిగే అవకాశం ఉందా లేదా టెక్నికల్ చెప్తుంటుంది. సో మీరు ఇది ఈ వార్త తర్వాత టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది కాబట్టి సో దాన్ని కూడా గమనించండి. అంటే ప్రతి షేర్ మంచి share. For example H D F C H D F C bank మంచి షేరే, బట్ ఈ రోజు కొంటే పెరుగుతుందా లేదా అనేది ఓన్లీ టెక్నికల్ చార్ట్ చెప్తుంది. ఎప్పుడు కొనాలి, ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి అనేది టెక్నికల్ చూస్తే అర్థమవుతుంది. కాబట్టి వాటిని మనం ఈ వార్త తర్వాత చూద్దాం. మనీ కంట్రోల్లో ఫ్యూచర్ ఆప్షన్కి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ అని. సో దీని మూలంగా షేర్లు పెరిగే తగ్గే అవకాశం ఉంటుంది, ఆ లిస్ట్ ఉంటుంది. ఇక్కడ లాంగ్ బిల్డప్ లాంగ్ బిల్డప్ అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అయ్యింది అంటే ముందు ముందు పెరుగుతాయని మీకు తెలుసు. ఫ్యూచర్ ఆప్షన్స్లో ఎక్స్పైరీ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, వీక్లీ వీక్లీ అని, మంత్లీ అని. ఎప్పుడైతే ఫ్యూచర్ ఆప్షన్స్లో లాంగ్ బిల్డప్ ఉంటే ఈ షేర్లు ఈ ఎక్స్పైరీ డేట్లో పెరిగే అవకాశం ఉంటుంది యొక్క ఉద్దేశము. ఆ లిస్ట్ ఉంది, అది చూడండి. ఆల్మోస్ట్ ఫ్యూచర్ ఆప్షన్ షేర్స్ అన్ని ఫండమెంటల్ షేర్స్ ఉంటాయి కదా, గుర్తించండి. అండ్ నెక్స్ట్ షార్ట్ కవరింగ్లో ఈ షేర్ కూడా వాళ్ళు ఇంతకుముందు షార్ట్ షేర్స్ ఉంటాయి కాబట్టి ఈ షేర్ కంపల్సరీ కొనాల్సి ఉంటుంది కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ లాంగ్ అండ్ విన్లో ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది కాబట్టి ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది, ఆ లిస్టు గమనించండి. నెక్స్ట్ షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ ప్రతిరోజు వాళ్ళు మన మణికంఠ వారు డెలివరీ హై డెలివరీకి సంబంధించిన షేర్స్ ఇస్తున్నారు. ఇవి సుమారు సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ డెలివరీ అయినాయి. సో హై డెలివరీ యొక్క సంకేతం ఏంటంటే ఆ షేర్ ముందు ముందు పెరుగుతాయని ఉద్దేశము. ఆ లిస్ట్ ఉంది, ఆ లిస్టు కూడా మీరు గమనించండి గమనించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్లో షేర్స్ ఇచ్చారు Piramal pharma, L I C, G S S P. So L I C, G S P నేను నేను ఆల్మోస్ట్ రికమెండ్ చేస్తాను. ఈరోజు కూడా బులిష్ నా చాయిస్ కింద ఇచ్చాను. ఎల్ఐసి, జిఎస్పి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎల్ఐసి మన ఫ్యూచర్ ఆప్షన్ వచ్చింది, మంచి కంపెనీ ఉంది. అండ్ జిఎస్పి బడ్జెట్లో పెట్రోల్కి సంబంధించిన రిజల్ట్ అవ్వచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి మనం టూ త్రీ మంత్స్ ఉన్నా కానీ బడ్జెట్ ముందు నుంచి కొంటే ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ జిఎస్పి కూడా గత గత వన్ వీక్ నుంచి కంటిన్యూగా పెరుగుతుందిగా గుర్తించండి. టుడే బ్యాన్ల షేర్స్ కూడా ఈరోజు ఎటువంటి బ్యాన్లు లేవు, అది గుర్తించండి. So today my charge share కింద ఇందాక చెప్పినట్టే ఎల్ఐసి, జిఎస్పి ఇచ్చారు. ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పాను. వీటిని మనము కనీసము సిక్స్ టు వన్ ఇయర్ పెట్టుకున్నా కానీ మీకు కొద్దిగానే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ ఇంకా ఎక్కువ రోజులు పెట్టుకుంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తుంటుంది. ఒకవేళ మనం కొన్న తర్వాత పెరిగిన తర్వాత five percent ten percent fifty percent లా చేసుకొని మళ్ళీ తగ్గినప్పుడు వీటిలో చేస్తూ పోవాలి, గుర్తు గుర్తుంచు గుర్తుంచుకోండి. అండ్ డివిడెండ్ పేబుల్ కింద ఈరోజు ఇవి కొన్ని షేర్లు ఉన్నాయి. విప్రో బోనస్ షేర్స్ థర్డ్ నాడు. సో ఈరోజు ఈ షేర్లు కొంటే వాళ్ళకి వన్ is one bonus వస్తుంది. బోనస్ వచ్చిన తర్వాత మరి రేటు కూడా అడ్జస్ట్ అవుతుంది. సపోజ్ ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ దగ్గర ఉంది. సో బోనస్ బోనస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ త్రీ హండ్రెడ్ అవుతుంది. సో ఎప్పుడైతే స్ప్లిట్ అవుతుందో కొన్ని రోజులు తగ్గుతుంది, తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది కూడా గుర్తించండి. కెన్ఫిన్ హోమ్స్ డివిడెండ్ ప్రకటించింది సిక్స్ రూపీస్ ఫోర్త్ నాడు రికార్డ్ డేటు థర్డ్ లోపల ఈ రోజు రేపు లోపల కొన్ని డిమాట్ అకౌంట్ ఫోర్త్ వరకు ఉంచుకుంటారో డిమా ఇది మన డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. అండ్ గ్లోబల్ ఎడ్యుకేషన్ అది అది స్ప్లిట్గా అవుతుంది ఫైవ్ నుంచి టూ నుంచి టెన్త్ నుంచి, అది గుర్తించండి. ఇవి వార్తలు అండి. సో ఈ వార్తలకు సంబంధించిన మనం టెక్నికల్ చూద్దాము. టెక్నికల్ టెక్నికల్ చూస్తే మనకు షేరు ఎప్పుడు కొనాలి ఎప్పుడు కొనాలి ఏ ఎంటర్ కొనాలి, లెవెల్స్ ఏమున్నాయి ఐడియా వస్తుంది. వార్త ఎంత మంచి అయినా కానీ ఒక బహుశా ఈరోజు పెరిగి మళ్ళీ మనం ట్రాప్ అయ్యి వాళ్ళ కింద ఎవరితో ఇంతకుముందు కొన్నారో వాళ్ళు మనం ట్రాప్ ఇస్తూ ఇది చేయొచ్చు. కాబట్టి షేరు కంటిన్యూగా పెరిగే అవసరం ఉందా లేదా దాని యొక్క మన భవిష్యత్ అనేది టెక్నికల్ చార్ట్ చెప్తుంది. సో టెక్నికల్ చార్ట్లో మనం ఇక్కడ రెండు ఇండికేటర్స్ పెట్టాము. ఒకటేమో మూవింగ్ అవరేజెస్ అండ్ రెండోది ఆర్ఎస్ఐ. ఇటు ఎన్నో ఎన్నో ఇండికేటర్స్ ఉంటాయి. బట్ ఈ రెండు ఈ రెండు సింపుల్గా అర్థమయ్యే పద్ధతిలో ఉంటుంది. దాని దాన్ని నేను కూడా అర్థమయ్యే పద్ధతిలో మీకు చెప్తాను. సో దాన్ని గ్రహించండి. ఇక్కడ moving averages twenty twenty days, fifty days, hundred days, twenty two hundred days ఉంది. ఎప్పుడైతే ఏ షేర్ అయితే కంప్లీట్గా మూవింగ్ అవరేజ్ పైన ఉంటుందో అది ట్రెండింగ్లో ఉన్నట్టు పాజిటివ్ ఉన్నట్టుగా మనం గుర్తించండి. ఒక కింద ఉంటే కూడా కింద ఉంటే కిందికి పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ లెవెల్స్ దాటిన తర్వాత మనం కొంటే తొందరగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే ఇక్కడ ఒక ఇంకో ఇండికేటర్ ఆర్ఎస్ఐ ఉంది. ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అని ఉంటుంది. అంటే ఈ షేర్ స్ట్రెంత్ ఉంది లేదనేది ఇది ఇది చెప్తుంది. టెక్నికల్గా ఆటోమేటిక్గా ఇది ఫామ్ అవుతుంది. కాబట్టి దీన్ని బట్టి కూడా చూడాలి. ఇది కూడా మనం చూ చూడాల్సిన మెథడ్ ఏంటంటే డే డేలో ఫార్టీ ఫార్టీ కన్నా ఎబో ఉండాలి, వీక్లో ఫిఫ్టీ కన్నా ఎబో ఉండాలి, అండ్ మంత్లో సిక్స్టీ కన్నా ఎబో ఉంటే అప్పుడు టెన్ ఉన్నట్టు. సో ఈ రెండు కూడా మనం బేరీ చేసుకున్న ఈ రెండు కూడా ఈ రెండు మీట్ అయితే షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది. ఫస్ట్ మనం ఎల్ఐసి చూద్దాం. ఎల్ఐసి ప్రస్తుతము నైన్ ఎయిటీ ఫైవ్ ఉంది, లోయెస్ట్ సిక్స్ ఎయిటీ పోయింది, highest one thousand two hundred twenty పోయింది. సో టెక్నికల్ చూస్తే మీరు చూస్తే కూడా ఇక్కడ కంటిన్యూగా కంటిన్యూ తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ సెవెన్ డేస్ నుంచి పెరగడం స్టార్ట్ అయింది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ అవర్స్ కూడా నిన్న కూడా two hundred hundred moving two hundred moving average cross అయింది నైన్ ఎయిట్ ఫైవ్. సో ఇది ఇంకా పెరగడానికి మనకు ఛాన్సెస్ కనిపిస్తుంది, ఈరోజు పెరగవచ్చు. అండ్ ఆర్ఎస్ఐ కూడా ఇక్కడ సిక్స్టీ సిక్స్ ఉంది, ఫార్టీ ఫార్టీ అబౌవ్ ఉండాలి, forty five forty forty five above ఉండాల్సి కాబట్టి కంపెనీ ట్రెండింగ్ ఉంది అనేది దీని యొక్క meaning. Next G S G S Gujarat state fertilizer corporation. ఇది చూడండి, మీ ఆల్ ఆల్మోస్ట్ కంటిన్యూగా two three two three months నుంచి డౌన్ అయింది, మళ్ళీ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే మూవ్మెంట్ స్టార్ట్ అవుతుందో అప్పుడే మనం పట్టుకోవాలి. సో డౌన్లో దీన్ని కొనకూడదు. సో ఇది ఆల్మోస్ట్ మీరు చూడండి సెవెన్ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం టూ ట్వంటీ ఫోర్ ఉంది, lowest one eighty seven, highest three twenty two. So ఈ కంప్లీట్ మూవింగ్ అవర్స్ క్రాస్ అయింది నిన్న, అంటే ఫ్రైడే క్రాస్ అయింది. అండ్ ఇక్కడ మీకు ఆర్ఎస్ఐ కూడా కంటిన్యూగా పెరుగుతుంది, సిక్స్టీ సిక్స్ ఉంది, ఇది పెరగడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వెల్స్పన్ ఎంటర్ప్రైజెస్, ఇది మనం బులిష్ చెరిగి బులిష్ చెరిగి ఇచ్చాము, ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఫైవ్ థర్టీ ఉంది, two eight one lowest, six nineteen highest. ఇక్కడ టెక్నికల్ చూస్తే కూడా మూవింగ్ అవర్స్ కంప్లీట్ క్రాస్ అయిపోయింది ఉంది. అండ్ మీకు ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ అబవ్ ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఎన్సిసి, ఎన్సిసి ప్రస్తుతం త్రీ టెన్ ఉంది, లోయెస్ట్ వన్ ఫిఫ్టీ ఫోర్, అంటే లోయెస్ట్ నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయి ఉంది. And highest three sixty four. మీరు ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ కూడా ఇది ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ ఎయిట్ ఉంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది. అండ్ మూవింగ్ అవర్స్ కూడా ఆల్మోస్ట్ మన ఫ్రైడే నాడు క్రాస్ అయింది, కంప్లీట్గా ట్రెండింగ్లో ఉంది. ఇంకా పైకి పోవడానికి ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి, subject market condition. Next Zomato limited ప్రస్తుతం టూ ఎయిట్ ఉంది, లోయెస్ట్ వన్ వన్ ఫోర్, ఇది కూడా కింద నుంచి డబుల్ అయింది. And two ninety eight highest. So ఇది కూడా కంప్లీట్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. అండ్ టెక్నికల్ కూడా సిక్స్టీ ఫిఫ్టీ నైన్ ఉంది. సో ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది, ఇది ముందు ముందుగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు స్విగ్గీ వచ్చింది కాబట్టి ఈ రెండు మీద పోటీ ఉంది. సో వీళ్ళు ఫండ్స్ కూడా జనరేట్ చేసినారు eight thousand eight thousand five hundred crores. So ఈ షేర్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ షేర్ ప్రతి తగ్గింపులో కూడా యావరేజ్ చూసుకొని ఎటువంటి సందేహం లేకుండా తీసుకోవచ్చు అన్న ఆలోచన మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి ఇందులో పెట్టుబడి పెట్టడానికి డిసైడ్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. Next Aster D M health care, ఇది one of the best company అయింది. ఈ మధ్యన వార్తలు వచ్చింది, చాలా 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 పనితీరు వస్తుంది, చాలా మంది చాలా కంపెనీలు టైఅప్ పెట్టుకుంటుంది అండ్ ఎక్విజిషన్ అవుతుంది. ఇప్పుడు కేర్ హాస్పిటల్ కూడా ఎక్విజిషన్ పెట్టుకుంది. ప్రస్తుతం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, lowest three eleven and highest five fifty eight. And మీకు చార్ట్ ప్రకారం చూసుకుంటే టెక్నికల్గా బాగుంది, అన్ని కంప్లీట్ మూవింగ్ క్రాస్ అయింది. క్రాస్ అయ్యి సిక్స్ డేస్ సిక్స్ డేస్ నుంచి పెరుగుతుంది. ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ రూపీస్ పెరిగింది. మీకు ఆర్ఎస్ కూడా కంప్లీట్ కూడా ఓవర్ బాట్ ఓవర్ బాట్లో వచ్చేసింది, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఒక్కోసారి ఓవర్ బాట్ వచ్చినప్పుడు ఒక కొద్ది రోజు రెండు మూడు తగ్గి కూల్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. సో అది కూడా గుర్తించండి.
గోద్రెజ్ ప్రాపర్టీస్ గోద్రెజ్ ప్రాపర్టీస్ ప్రస్తుతం two seventy seventy six lowest one eighteen hundred highest three thousand four hundred so మంచి ఫండమెంటల్ కంపెనీ అప్పుడప్పుడు అక్విజిషన్స్ చేస్తుంది ఫండ్స్ రేజ్ కూడా చేస్తుంది మంచి కంపెనీ బట్ చార్ట్ ప్రకారంగా కంటిన్యూగా ఫోర్ డేస్ తగ్గుతుంది మరి చార్ట్ టెక్నికల్ చూస్తే మూవింగ్ యావరేజ్ డౌన్ ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే two thousand eight eight cross అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది బట్ ఆర్ఎస్ఐ కూడా ఫార్టీ సిక్స్ ఉంది అంటే కొద్దిగా వీక్ వీక్ అవుతున్నట్టు ఉంది బట్ ఈ వార్త మూలంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అది గుర్తించాలి టాటా స్టీల్ టాటా స్టీల్ ప్రస్తుతము వన్ ఫార్టీ ఫైవ్ ఉంది lowest one twenty seven highest one eight four so ఇప్పుడు చైనాలో ఇంప్రూవ్ డిమాండ్ పెరుగుతున్నా కూడా ఇది ఇది ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది ఇది కొద్దిగా ఆల్మోస్ట్ కంటిన్యూగా సెవెన్ డేస్ తగ్గిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ పెరిగి ఇక్కడ ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ కన్సాలిడేషన్ అవుతుంది సో అంటే కన్సాలిడేషన్ అంటే పైకి కిందికి పోవడం లేదు కొంచెం పైకి అని పోవచ్చు కిందికి అని పోవచ్చు జనరల్గా కన్సాలిడేషన్ అయినప్పుడు బట్ ట్రెండింగ్ చూస్తే మన మార్కెట్ సెంటిమెంట్ చూస్తే ఇది పెరగడానికి అవకాశం కనిపిస్తుంది బట్ ఇది ఎప్పుడైతే one fifty one fifty cross కావాలి అండ్ టెక్నికల్ టెక్నికల్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఉంది ఇంకోటి ఇంకా బలపడితే పెరగడానికి అవకాశం ఉందో గుర్తించండి గేల్ కూడా ట్రెండింగ్ షేర్ ఉంది ప్రస్తుతం టూ టూ హండ్రెడ్ రూపీస్ ఉంది lowest one thirty five highest two forty five so ఇది కూడా టెక్నికల్గా కంటిన్యూగా పెరుగుతుంది బట్ మూవింగ్ యావరేజెస్కు ఆల్మోస్ట్ రెండే ఒకటే దాటింది ఇంకా మూడు దాటాలి ఎప్పుడైతే టూ లెవెన్ క్రాస్ అవుతుందో ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది ఆర్ఎస్ఐ కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిటే ఉంది అది గుర్తించండి next Aadhar housing finance Aadhar housing finance కూడా ట్రెండింగ్లో ఉంది ప్రస్తుతం ఫోర్ థర్టీ త్రీ ఉంది lowest two ninety two almost and highest five sixteen but ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది ఆర్ఎస్ఐ ఫిఫ్టీ వన్ ఉంది ఇది కంటిన్యూ పెరుగుతుంది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్కు టచ్లో ఉంది సో ఇక్కడ నుంచి ఫోర్ థర్టీ త్రీ అయితే కంప్లీట్ టచ్ అయినట్టు అయిపోతుంది సో పెరగడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి పీసీబీఎల్ పీసీబీఎల్ లిమిటెడ్ కూడా ప్రస్తుతం ఫోర్ థర్టీ ఫోర్ ఉంది లోయెస్ట్ టూ not nine అంత కింద నుంచి డబల్ అయింది and five five eighty five eighty four దీని హైయెస్ట్ సో టెక్నికల్ చూస్తే ఫిఫ్టీ త్రీ ఉంది పర్వాలేదు బాగానే ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది four thirty five four thirty five అయితే ఇంకొక టూ రూపీస్ పెరిగితే కంప్లీట్ మూవింగ్ క్రాస్ అయ్యి పాజిటివ్గా పోయే అవకాశం ఉంది పవర్ పవర్ మేక్ ప్రాజెక్ట్స్ ప్రస్తుతం ఆల్మోస్ట్ మీన్స్ ట్రెండింగ్ కనిపిస్తుంది కంటిన్యూగా ప్రస్తుతం rate two thousand eight thirty five ఉంది lowest one thousand nine fifty seven highest three thousand seven hundred twenty five so టెక్నికల్గా ఆర్ఎస్ఐ బాగానే ఉంది ఫిఫ్టీ టూ కంటిన్యూ పెరుగుతుంది బట్ ఇక్కడ టూ థౌజండ్ ఇప్పుడు ఎయిట్ థర్టీ ఫైవ్ ఉంది టూ థౌజండ్ ఇంకా త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ ఇంకా సెవెంటీ రూపీస్ ఒక సిక్స్టీ ఫైవ్ రూపీస్ పెడితే ఇక్కడ నుంచి కంప్లీట్గా మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది నెక్స్ట్ పిరమల్ ఫార్మా లిమిటెడ్ ప్రస్తుతము టూ సిక్స్టీ ఎయిట్ ఉంది lowest one fifteen highest three naught seven but టెక్నికల్గా ఇది బాగానే ఉందని చెప్పొచ్చు ఎందుకంటే ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఎయిట్ ఉంది కంప్లీట్గా మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది అంటే నిన్ననే మన ఫ్రైడే నాడు ట్వంటీ డే కూడా క్రాస్ అయ్యి టూ సిక్స్టీ పోయింది సో ఇంకా పైకి పోవడానికి చాలా ఛాన్సెస్ ఇందులో కనిపిస్తున్నాయి నెక్స్ట్ పెట్రో పెట్రోనెట్ పెట్రోనెట్ ఈ గ్యాస్ రేట్స్ పెరిగింది కాబట్టి ఇది పెరిగే అవకాశం ఉంది. త్రీ థర్టీ దీని current market, lowest two naught three, highest three eighty four. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. ఫిఫ్టీ టూ ఉంది ఆర్ఎస్, పర్వాలేదు. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది. And three thirty three thirty five ఇంకో టూ రూపీస్ పెడితే కంప్లీట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయ్యి పైకి పోవడానికి అవకాశం ఉంది. ట్రెండింగ్లో ఉంది, గుర్తించండి. Next Gulf Oil. Gulf Oil ప్రస్తుతం one thousand one naught five ఉంది. Lowest six thirty two, highest fifteen hundred. ఇది టెక్నికల్గా కొద్దిగా వీక్ ఉందని చెప్పవచ్చు. ఇక్కడ చూస్తే ఆర్ఎస్ఐ ఫార్టీ టూ ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా త్రీ ఫోర్ నుంచి పెరుగుతుంది. ఫ్రైడేను కూడా ఆ రోజు ఫైవ్ ఫైవ్ సిక్స్ పెరిగింది. బట్ ఇక్కడ moving average one thousand one అంటే వన్ థౌసండ్ టూ అలాంటి క్రాస్ అవుతే ఇంకా పెరగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. Bank of India bank of India ప్రస్తుతం వన్ టెన్ ఉంది. Lowest ninety six, almost lowest దగ్గర దగ్గరకు వస్తుంది. Highest one fifty seven. ఇది టెక్నికల్గా బలపడుతుంది. మీరు చూస్తుంటే, గమనిస్తుంటే మనకి ఏర్పడుతుంది. కంటిన్యూగా ఫైవ్ డేస్ నుంచి పెరుగుతుంది. తగ్గిన తర్వాత ఇక్కడ కూడా పెరిగి తగ్గి మళ్ళీ తగ్గి పెరుగుతుంది. అండ్ ఆర్ఎస్ కూడా బలపడ్డది, ఫిఫ్టీ సిక్స్ ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఇంకొకటి వన్ ఫోర్టీన్, వన్ టెన్ ఉంది. One ten almost one eleven ఉంది. One fourteen one fifteen cross అయితే ఇంకా మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మంచి కంపెనీ కాబట్టి ఇక్కడ దిక్కంచి దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జిఎస్ జిఎస్ అంటే గుజరాత్ స్టేట్ పెట్రో లిమిటెడ్. ప్రస్తుతం త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉంది. Lowest two sixty, highest four sixty nine. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ సిక్స్ డేస్ సెవెన్ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది. But R S I forty forty three ఉంది, కొద్దిగా బ- బ- బలపడాలి. అందుకే ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కావాలి. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉంది కాబట్టి త్రీ సెవెంటీ త్రీ క్రాస్ అయిన తర్వాత ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. లేదు, ఇక- ఇక్కడ ఇక్కడ ఈ త్రీ సిక్స్ తర్వాత ఎందుకు కొనాలి అంటే కింద నుంచి కొంటున్నారు కాబట్టి ఇంకా పైకి పోతున్నా అంచనా. ఒకవేళ దాటకుంటే కింద కింద ఇంకా కింద కిందకి పోయే అవకాశం ఉంటుందని ఒక ఇది. So stock market almost probability మీద, అంటే బ- బహుశా అనే ప- సిద్ధాంతం మీద నడుస్తుంది. మార్కెట్ సెంటిమెంట్ అండ్ ట్రెండ్ బట్టి కూడా ఇవి పెరిగే అవ- అవకాశం ఉంటుంది. సో ఇవి వార్తలు, ఫండమెంటల్ వార్తలు అండ్ టెక్నికల్ వార్తలు. సో వార్తలు ముగించే ముందు మరొకసారి అందరికీ రిక్వెస్ట్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయమని వాళ్ళకి రిక్వెస్ట్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్, మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సో మీరు ఇచ్చే సబ్ సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో దాని మూలంగా నాకు ముందు ముందు మంచి వీడియోలు పెట్టడానికి ఇంకా అవకాశం కల్పించిన వారు అవుతారు. Thanks for watching TODAY MIRROR. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.